ఓం శ్రీ మాత్రే నమః. నవరాత్రులు ఉంటాయన్న విషయం తెలియదండి. కాకపోతే ఈ అమ్మవారి దండ ఓన్లీ దేవి శరన్నవరాత్రులు మట్టుకే ఉంటాయి అనుకున్నా. తర్వాత నవరాత్రులు చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ గురుస్వామి గురుగారు ఈ విధంగా ఒక్కొక్కటి ఉంటుందని చెప్తే కనుక మాకు తెలియదండి. అరే ఇంత మనుషుల నుండి కూడా ఇంత అధ్వానంగా ఉన్నామా అని అనుకున్నా. ఇంతకుముందు varahi Navaratrulu చేశాను కదండి, అప్పుడు మొదటిసారిగా టెన్షన్గా ఫీల్ అయ్యాను. సెకండ్ ఫస్ట్ అమ్మ అంటే ఎవరో తెలుసుకున్నా, ఇప్పుడు అమ్మ ఒడి దగ్గరికి చేరాము అని ఒక ఫీలింగ్ ఉన్నామండి. నా పేరు నారాయణ రెడ్డి, సొంతము విలేజ్ వచ్చేసి జూపేట దగ్గర Chandur village, near by Chamundeshwari temple దగ్గర ఉంటుంది. ఉండడం సంగారెడ్డిలో ఉంటాను. నేను ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తాను అండి.
మంచి స్వామి, మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి ఉంది సుమారుగా?
పీఠానికి నాకు varahi diksha నుండే అనుబంధం. అది మా తమ్ముడు గోవర్ధన్ రెడ్డి ద్వారా మాకు peetham పరిచయం అయింది. అంతకుముందు పీఠము ఉంటుందని, పూజ నియమాలు ఈ విధంగా ఉంటాయని తెలియదు.
మంచి స్వామి, ఇప్పుడు ఎన్ని నవరాత్రులు చేశారు సుమారు?
ఇది రెండోది అండి. varahi మొదటిది, varahi శ్రీ varahi మాతది, రెండోది శ్రీ శ్యామల మాతది.
మరి శ్యామల నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారు కదా, మీకు ఎలా తెలుసు?
ఇది ఉంటుందని తెలియదు. గురుగారు ఆ పెట్టిన వాట్సాప్ మొగ ఇది శ్రీ varahi మొగ సాధకులు దాంట్లోనే ఆ లింక్ పెట్టినప్పుడు జాయిన్ అయినా అంతే.
అలాగే స్వామి, peetham తరపున చేసిన శ్యామల నవరాత్రులకి మిగతా నవరాత్రులకి తేడా ఏంటి?
ముందుగా గురువుగారి పాద పద్మాలకు నమస్కారం. దాంతోపాటు వారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కూడా నా శిరస్సు వంచి పాదాలను సమర్ప నమస్కారం ఇచ్చుకుంటున్నానండి. వాళ్ళ పాద పద్మాలను నమస్కరించుకుంటున్నాను. ఇది ఈ varahi diksha ఉంటుందని, శ్యామల ఉంటాయని మాకు జన్మత అది పుట్టిన తర్వాత మాకు తెలియదు. ఈ పీఠంలో సాధన వాళ్ళు పురాతన యొక్క మన సనాతన సాంప్రదాయాల గురించి కానీ ఒక్కొక్క విషయం చెప్తుంటే అబ్బా అనే ఈ విధంగా అనుభవం వస్తుందండి. తను చెప్పేంత వరకు మనం పురాతన మన హిందూ సాంప్రదాయము, మనది చీర బొట్టు గట్టు అంతేగాని మధ్య మధ్యలో అయ్యప్ప మాల ద్వారా కొన్ని విషయాలు తెలుసండి.
ఓకే అండి, మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి, ఎందుకు?
నవరాత్రులు ఎందుకు ఏమిటి అనేది దానికి మన సరిగా చెప్పలేకపోతుంది దానికి ఆన్సర్.
The Dasara నవరాత్రులు జరుగుతాయి. ఇప్పుడు మన పీఠంలో శ్యామల నవరాత్రులు, varahi నవరాత్రులు చేశారు.
అవును.
మీకు బాగా గుర్తుండిపోయేది ఆ దసరా నవరాత్రులు బాగా గుర్తుంటాయా, ఇవి గుర్తుంటాయా? ఉంటే ఎందుకు?
పాత ఈ జైన్ కాకముందు అయితే దసరా నవరాత్రి అనేది ఒకటే గుర్తుకుంటదండి. తర్వాత అయ్యప్ప మాలలో ఆ ఫార్టీ ఫార్టీ ఎయిట్ డేస్ అదొకటే గుర్తుకుంటది. సిస్టమేటిక్గా సిస్టమ్ టు సిస్టమ్గా పాటించేవాడిని. ఈ తర్వాత guruvu ద్వారా గురుముఖత ద్వారా వెళ్ళక ముందు guruvu లేని దారి గమ్యం లేని దారి టైపు. అరే మేము ఆల్రెడీ ఏదో అందరు ఉరుతురు మేము పూజలు చేసుకుంటున్నాము అనుకునేవాళ్ళం. అమ్మవారికి ఏ విధంగా విన్నవించుకోవాలి, ఏ విధంగా ప్రతిష్ట చేసుకోవాలి, ఇంట్లోకి ఏ విధంగా ఆహ్వానించుకోవాలి, ఏ సమయంలో చేస్తే మన యొక్క సాధకాలు బాధకాలు అమ్మవారు వింటది. తొమ్మిది రోజులు అమ్మవారు మనతో పాటు ఈ ఉండడము, మన ఇంట్లో ఒక పెద్ద మనిషి, ఒక విఐపి విఐపిగా వివిఐపి టైపు మన ఇంట్లో ఉండి మేము పెట్టే చిన్న చిన్న ఆ అల్పులం కదండి, చిన్న చిన్న ఆ నైవేద్యాలు స్వీకరిస్తూ గురు ముఖదా తీసుకున్న ఆ మంత్రోపదేశాన్ని ఆ ఇది మనము సాధన చేసుకుంటూ, ఇంతకు గమ్యం లేని దారి guruvu ద్వారా గమ్యం దొరికిన దారి అంతే డిఫరెంట్. గమ్యం లేకుంటే ఎక్కడ దొరికితే అక్కడే వెళ్ళే వాళ్ళం.
ఓకే స్వామి, ఇప్పుడు మీరు నవరాత్రులు చేస్తున్నారు కదా, varahi చేశారు, శ్యామల చేశారు. ఇప్పుడు ఈ నవరాత్రులు చేస్తూ ఉన్నారు కదా, ఒక్కో మెట్టు ఎక్కుతున్నారా అంటే బెటర్ అవుతున్నారా?
అంతే కదండి, ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాం, అజ్ఞానం నుండి జ్ఞాన జ్యోతుల వైపు మళ్ళుతున్నాం అనిపిస్తుంది. అయ్యో అది వస్తుంది చెయ్యాలి. తొమ్మిది రోజులు ఏం తినకుండా ఇంతకుముందు నవరాత్రులు ఉండేవాళ్ళే, ఆ సిస్టమేటిక్ గా ఉండాలి. ఆ రోజు ఈ రోజు ఆ గాయత్రి దేవి, ఆ రోజు అమ్మవారు ఉపాసన చేయడము, అలా అవి ఆ నూట ఎనిమిది ఆ మంత్ అది చదువుకోవడము, శాస్త్రాలు చేసుకున్నాము. ఇప్పుడు ఇంట్లోనే అరే ఎక్కడికి వస్తా నీలోనే జ్ఞా ఉన్న తత్వం అసలు తత్వం నీలోనే ఉన్నది. నువ్వు ఇంటి దగ్గర ఇక్కడ ఉన్న అమ్మను పిలవాలే కానీ ఈ విధంగా అని guruvu ద్వారా ఇది నేర్చుకున్నామండి.
మంచి స్వామి.
మనసే మందిరం చేసుకుంటే అమ్మవారు నీలో వచ్చి ఉండిపోతుంది, నేను మనిషిని కాస్త ముక్తికి వైపు నడిపిస్తుందని నేర్చుకున్నామండి ఈ నవరాత్రులు.
ఓకే స్వామి, ఇప్పుడు శ్యామల నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఏంటి?
సాధన చేసేటప్పుడు జరిగినాయండి. ఒక ఇప్పుడు varahi చేసినా కాబట్టి అదే అనుభవంతోని సాధన చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే మనకు రోజు ఒక అమ్మవారు ఏదో విధంగా దర్శనం ఇచ్చేవాళ్ళండి.
అనుభవంలోకి వస్తుంది.
సరే స్వామి, ఇప్పుడు కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు, వారి అనుభవాలు విన్నప్పుడు ఎలా అనిపించింది?
అవును.
వాళ్ళని చూసి అసూయ ఎప్పుడైనా అనిపించిందా? అంటే దర్శనాలు బాగా అవటం అలాంటివి జరిగినప్పుడు.
అసూయ ఎందుకండి, వాళ్ళ అనుభవాలు చెప్తుంటే అయ్యో నేను ఇంకా.
సరే స్వామి, అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారు? మీ అభిప్రాయం చెప్పగలరు?
ఇది మన జీవన మార్గంలో ఒక భాగంగా స్వీకరించిన అమ్మవారు ఒడికి ఏ విధంగా చేరాలి. నవరాత్రులు ఇంట్లోనే, ఇప్పుడు ఎక్కడో మందిరాలు వెళ్ళి ఎక్కడో పుణ్యక్షేత్రం కాదండి, గురువు గారి మంత్రోపదేశం, గురువు గారు చెప్పిన ప్రకారం అమ్మవారు మాతో పాటు ఉంటది కదండి. నా varahi దాంట్లో చేసిన అనుభవమే, అమ్మవారు మాతో పాటు ఉన్నప్పుడు మేము మన ఇంటికి వివిఐపి వచ్చినప్పుడు ఏ విధంగా సిస్టమేటిక్ గా ఉన్నానో ఆ విధంగా మేము చేయడం చూసి వేరే వాళ్ళు ఏంది ఈ విధంగా ఉంటున్నాం ఏంది అన్నప్పుడు కొత్తలను వాళ్ళ సనాతన మన హిందూ సాంప్రదాయం టైపు మన మార్గంలోకి నడుస్తారు కదా, అయ్యో ఇట్లా చేస్తున్నా నాకు డిస్టర్బ్ చేయొద్దు అన్నప్పుడు వాళ్ళు కూడా కొత్తది, అరే నేను కూడా ఇది ముక్తికి మార్గం కదండి.
సరే స్వామి, మరి పీఠంలో గురువు గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు, మరి తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు అని అంటారు కదా. నవరాత్రులు ఎలా చేశారు? భయపడ్డ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా? అక్షంతలు ఏమన్నా పడిన సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా మీకు?
గత అనుభవం ప్రకారం చూసుకుంటే ఈసారి అక్షంతలు ఏది పడలేదు. ఆ నేను కొంచెం స్టార్టింగ్ లో వీడియో మొత్తం వినకుండా ఆ గురువుకి మెసేజ్ పెడితే నువ్వు మీ యొక్క లీడర్ని అడగండి, నేను అది ఒకటే అక్షంతలు తప్ప మిగతా గురువు గారి ద్వారా నాకు ఎలాంటిది ఏం జరగలేదు, అక్షంతలు ఏం పడలేదు. సిస్టమేటిక్ గా పద్ధతి ప్రకారం నేర్చుకున్నా. ఇంతకుముందు వారాయిల్నే కొంచెం జర తడబడ్డాను, భయపడ్డాను గురువు గారితో మాట్లాడడానికి, అయ్యో ఇది చేసినందుకు ఏమవుతుందేమో అని. అయ్యో నేను ఆయన గురువుగారు చెప్పిన ఏదైతే ఆ mantram ఉన్నదో అదే ఒక రక్షణగా మార్గంగా ఒక ఏమన్నా నిత్యకర్మలో ఒక భాగంగా.
సరే స్వామి, ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటి?
బ్రహ్మచర్యము, మందు మాంసము తీసుకోకపోవడము రెండు ప్రధానంగా తీసుకున్నాము, స్వీకరించామండి, సంతోషంగా స్వీకరించాం. అబద్ధం ఆడకపోవడము, ఏదైనా ఎవరితో అయినా పెద్దలతో కానీ చిన్నలతో మాట్లాడేటప్పుడు అమ్మవారు మనతో పాటు ఉంది, ఏం చేసినా తన వింటది, మనం ఒకరికి బాధ పెట్టొద్దు, మనం బాధపడద్దు.
ఓకే స్వామి.
మంత్ర దీక్ష మనతో పాటు ఉంది, దీక్ష చేస్తున్నాం కాబట్టి సిస్టమేటిక్ గా ఉండాలని పెద్దలైన గౌరవం. అట్లా
మంచి స్వామి, ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏవైనా ముఖ్య కారణాలు ఉన్నాయా? ఉంటే ఏంటి?
పీఠము ఒక కార్యక్రమాలు అయితే వీడియో ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా చూస్తున్నాం కదండి. గురువుగారు ఏం చేస్తున్నారు, సనాతన ధర్మం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, అన్న తర్పణ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తుండ్రు, తను చేసిన అన్నదాన కార్యక్రమాలకు ఏ విధంగా రెస్పాన్స్ వచ్చేస్తుంది, ఎక్కడ కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకోవడం, తిట్టినా మన ఇంటి పెద్దనే కదా. తప్పును మార్గ సన్మార్గాన్ని గురువుగారు చెప్పడంలో, తన చెప్పడంలో సాధకులను ఇంతకు కదా ఎంతకు సాధన చేసేటప్పుడు కూడా తిట్టినా ఏదైనా విషయం చెప్పినా మన కోసమే కదా.
ఆ సరే స్వామి.
ఆయన చేసే యొక్క దానికి అందరూ వేరే యూట్యూబ్లలో గురువుని చూసేయం కానీ ఆయన స్వయంగా మనతో పాటు మన అనుభవాలను చెప్తుంటూ మన సన్మార్గాన్ని మన కర్మను తగ్గిస్తాడు అంతే గురువుగారు.
ఓకే స్వామి, ఈ నవరాత్రులు ఎప్పుడైనా ఏంటి గోల, ఇన్ని రూల్స్ నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అనుకున్న సన్నివేశాలు ఉన్నాయా?
అలాంటిది ఏం జరగలేదండి అనుభవం. తొమ్మిది రోజులు ఇంత త్వరగా గడిచిపోతున్నాయి అన్నట్టుగా అంతే ఎదురు ఇది చేశాము.
ఇప్పుడు ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుందని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు.
నేను దాన్ని ఆన్లైన్ గా స్వీకరించలే. ఆన్లైన్ లో చెప్పాడు, ఫోన్ లో పంపించారు. కానీ దగ్గరుండి ఒక టీచర్ మా అమ్మ ఉదయం పూట ఏం చేయాలి తన చెప్పినట్టుగా ఫీల్ అయ్యాను. తన గురువులో మా అమ్మగా చూసుకొని స్వీకరించాను, ఆన్లైన్ లో చెప్పినట్టుగా స్వీకరించలే.
సరే స్వామి, గురుగారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిలో మీరు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
అనుభవంలో మన అనుభవం గురువు గారు చెప్పుకుంటే మనకు వచ్చిన అనుభవాన్ని గురువు గారు గుర్తించి ఆ ఇది పాజిటివ్, ఇది నెగిటివ్, ఇగో ఇక్కడ నీ లోపం జరుగుతుంది, ఇక్కడ నువ్వు ఈ మందిరం ఇక్కడ అక్కడ ఏదో బాకీ ఉన్నావు, లేకపోతే వేరే పెద్దలందు దుష్ప్రవర్తనగా ప్రవర్తించినవు, ఆ గుడిలో వేరే వాళ్ళని ఈ విధంగా అన్నావు, శివ దూషణ చేసి వచ్చావు అని చెప్పడం అనేది మన సన్మార్గం తప్పును గుర్తించి సన్మార్గాన్ని నడుపుతున్నట్టే కదండి.
మీ అనుభవాలు వచ్చి ఉంటే, అంటే మీ అనుభవాలు బాగా నచ్చినవి ఏమైనా కొన్ని చెప్పగలరు?
జప సాధనలో తల నుండి నడుము వరకు రోజు వైబ్రేట్ అవుతుంది. రెండోది ఆ ఆవులు, కోనేరులు, ఏనుగులు, పితృదేవతలు. పితృదేవతలకు గురువుగారు నాకు ఇంకా చెప్పలేరు, మా గ్రాండ్ మదర్ కనిపించారండి ఇట్లా అని చెప్పి అని చెప్పిన. మళ్ళీ ఒక కాంతి, ఒక ఆకాశంలో కాంతిలాగా ఏనుగుల చిన్న మందలో ఒక తల, ఏనుగు ఒక తల బాగా కనపడుతుండే. నేను శివాలయం వెళ్ళే శివాలయంలో రెండే ఆవులు ఉంటుండే. నేను వెళ్ళే రెగ్యులర్ శివాలయంలో ఐదు ఆవులు ఒక లేగదూడ కనిపించింది. ఈ దూడలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని ఆ నేను ఆ జప సాధనలో అనుకునేవాడిని. తర్వాత అరే నేను ఇక్కడ జపం కూర్చున్నాను కదా, గుడికి ఎప్పుడు పోయినా అని ఆ విధంగా అనిపించింది.
సరే స్వామి, సినిమాల్లో చూడటం తప్ప మంత్రాల్లో ఇంత శక్తి ఉంది బాగా బలంగా నమ్మిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ప్రతి ఆరోగ్య సమస్య వస్తుండే అది తగ్గుతుంది.
అంతే. సినిమా రియల్ లైఫ్, ఇది రియల్ లైఫ్.
ఓకే సరే స్వామి. అమ్మవారి దగ్గర మంచి మీరు కానీ నైవేద్యాలు తీసుకున్నట్లు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
పెరుగన్నంలో అనవాళ్ళు కనిపించాయండి గురుగారు. మళ్ళీ నయ గోరింటాకులో ఒక రోజు మా శ్రీమతి గారు కూడా ఈ శ్యామలాదేవి నవరాత్రులు చేశాము, ఇద్దరం కలిసి చేశాము. ఆ అక్కడ గోరింటాకులో కూడా కనిపించింది. గోరింటాకులో మళ్ళీ ఇంకోటి మన జప సాధన గోరింటాకులో రిజల్ట్ తెలుస్తుంది. అప్పుడే తెల్లారి గోరింటాకు పెట్టుకున్నప్పుడే అది ఏ విధంగా వండితే నీ జప సాధన ఆ విధంగా సాగుతుందని గురువుగారు తను చెప్పకుండా దీని ద్వారా గోరింటాకే ఎగ్జాంపుల్.
ఓకే ఓకే స్వామి, అలాగే మంచిది.
ఇది స్వీకరిస్తున్నాడా లేదా అనేది గోరింటాకు ఫైనల్ రిజల్ట్.
ఓకే స్వామి, జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
ఇబ్బందులు ఏమి రాలేదు. కాకపోతే ఉద్యోగరీత్యా ఓసారి రాత్రి పన్నెండు తర్వాత చేశాను, ఓసారి ఉదయము ఐదు గంటలకు మొదలు పెట్టేసుకొని ఆరు గంటలకు కంప్లీట్ చేసుకున్నా. అది తప్ప వేరే నాకు ఎలాంటి ఇబ్బందులు ఏం జరగలేవు.
ఓకే స్వామి,
ఉద్యోగరీత్యానే నాకు ఓసారి రాత్రి పన్నెండు తర్వాత అరే ఆ ఇది నెక్స్ట్ డే కిందికి పోతుందేమో అని చెప్పేసి రాత్రి చేశాను, మళ్ళీ తెల్లారి ఉదయం చేశాను. ఇప్పుడు ఈ రోజు జప సాధన చెయ్యాలి, ఉదయం చేసుకుంటుంటే మళ్ళీ రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి. ఇది రాత్రి ఓసారి మేము పన్నెండు గంటలకు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే కిందకి పోగాలని చెప్పేసి అప్పుడు ఇప్పుడు టూ టై ఒక రెండు మూడు రోజులు టూ టైమ్స్ చేశాను.
ఓకే స్వామి, మంచిదండి. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లోటు ఎక్కడేం జరగలేదు, బర్డన్ కూడా పెద్దగా ఏమీ జరగలేదు.
మంచిదండి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పగలరు?
అన్ని దానాల్లోకెల్లా అన్నప్రసాదం అనేది చాలా మహత్తరమైన కార్యక్రమం. ఈ అన్నం లేని వాళ్ళు ఈ కొందరికి guruvu ఏ విధంగా మోక్షం ఇస్తారంటే భగవంతుడు దర్శనం ద్వారా, మాట ద్వారా, తీర్థం ద్వారా. ఈ guruvu గారు ఎట్లంటే ఈ అన్నతర్పణ ద్వారా వాళ్ళని కూడా ఈ భో భోజనం చేసిన వాళ్ళు ఉంటారు కదా, ముక్తికి అది ఒక అన్నం కాదండి, ఒక అమృతం. నేను ఎక్కడ వేములవాడలో తినొచ్చాను, అది అన్నం కాదు అమృతం, ఔషధం, ఔషధ మూలికల్లాగా ఆ విధంగా చెప్పడము. ఇప్పుడు గురువుగారు డైలీ యజ్ఞం అవి ఇవి చేసుకుంటా తన ద్వారా ఆ డాక్టర్లో చెతస్కోప్ ఏ విధంగా ఉంటది, ఆ వడ్డం చేసే వాళ్ళ యొక్క వాళ్ళకి ఆ విధంగా చేసి పంపిస్తుంది. చెతస్కోపే కదా ఫస్ట్ మన వైద్యం చేసేటప్పుడు రోగం గుర్తించేది. ఆ ఆ విధంగా వాళ్ళు చేసే వడ్డం చేసేది ఆ విధంగా చేస్తుంది.
ఓకే స్వామి. మరి పీఠంలోనికి రాకముందు, పీఠంలోనికి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే.
నామస్మరణే ధన్యోపాయం. ఆ గురువు గారు ఇచ్చిన నామము మన వెంబడి లేకుండా కానీ ఆ ఏదైతే బీజాక్షరము గురుగారు మన వెంబడి నడిపిస్తున్నట్టే కదన్నా. ఉదయం ప్రాతకాల ప్రాతకాలంన పీఠం మంత్ర ఏది మంత్ర ఉచ్చారణ కానీ, భోజనానికి ముందు, భోజనం తర్వాత, వెళ్ళే ద్వారిలో, చేసే వృత్తి యందు మొదట ఆ యొక్క నామస్మరణ, పీఠం యొక్క నామస్మరణ ఏంటంటే ఒక ఎనర్జీ లాగిస్తుందండి. ఇది చెయ్యలేను ఈరోజు అవుతుందా కాదనుకున్నది అయిపోతుంది పనులు అంతే.
మంచిది స్వామి. ఇప్పుడు మీ జీవితంలో మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
mantram జీ రాకముందే నాకు గురువుగారు ఆ పీఠం నుండే నాకు అనుగ్రహం ప్రసాదించిండు. జైన్ కాకముందే. ఈ జైనంగా గురుగారి పాదాలను పట్టుకున్నాక ఇది వీళ్ళ నుండి వీడు నా శత్రువు అనుకోవడానికి లేకుండా అయిపోతుంది. పీఠంలోకి రాకముందే గురువుగారు చాలా రోజులు నాకు అనుభవం అది అనుగ్రహం ఇచ్చారండి. ఆ అనుగ్రహమే నాకు ముందుకు నడిపిస్తుంది అంతే.
ఓకే స్వామి. ఇప్పుడు సనాతన ధర్మం గురించి కానీ దేవుడు గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమైనా నేర్చుకున్నారా? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇక్కడికి రాకముందు ఏ విధంగా ఉందంటే మనకు చెప్పేది ఏదో టైం పాస్ ముచ్చట్లాగా చెప్పుకుంటూ పోతుంటే, ఫస్ట్ మనం ఆచరించి వేరేటోళ్ళకి నేర్పాలనే విషయము ఈ పీఠం ద్వారా నేర్చుకున్నాం. అరే మనం ఏం చేసినా కర్మ అనేది మనం వెంబడబడుతుంది. సో మనం ఏ విధంగా ఉండాలి, ఫస్ట్ నేను ఆచరించి వేరేటోళ్ళకి నేర్ప చెప్పాలి. చెప్పేవాళ్ళు మస్తు ఉంటారు సినిమాల ద్వారా.
సరే స్వామి.
రియల్ లైఫ్ వేరు, ఇది రియల్ లైఫ్ కదా.
అవును. ఇప్పుడు అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా?
అమ్మవారిని నిజంగా జ్యోతి రూపంలో చూసుకున్నాం, ఎక్కడ చూసుకోలే, జ్యోతి రూపంలో అంతే. అక్కడ అక్కడ ఏం నవరాత్రుల్లో ఇంకా అందులోనే varahi దాంట్లోనే మాకు జ్యోతి కొంచెం జర ఇబ్బందిగా అనిపించింది. నవరాత్రుల్లో ఫస్ట్ మేము ఇంట్లో గృహంలోకి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని ఆ జ్యోతికే దండం పెట్టుకోవడం, ఆ జ్యోతికే చేయడం. నవరాత్రులే చేశామమ్మా, నైవేద్యంలే ఇచ్చామమ్మా, జ్యోతిగా నిన్నే చేశామమ్మా, జ్ఞాన జ్యోతిగా మేము వెలిగామమ్మా.
చాలా బాగుంది స్వామి, చాలా బాగా పాడారు.
గురు గురు గురుముఖత గురు mantram నేర్చుకున్నామమ్మా, గుర్తుగా మదిలో ఉంచుకున్నామమ్మా.
ఓకే ఓకే, చాలా బాగుందండి. తర్వాత వచ్చేసి గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనమే సొంతగా mantram చేసేదానికి ఏమైనా తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
guruvu ద్వారా నేర్చుకున్నది అది గుర్తులుగా ఉండిపోయేది, మన నిశ్వాస ఉచ్ఛ్వాసలో ఒక భాగము. guruvu లేకుండా వచ్చేది గమ్యం లేని ద్వారి దారిలాగా.
అదే స్వామి. నెక్స్ట్ వచ్చేసి ఆ అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి ఏమైనా అనుభవాలు ఇంకొకటి ఏమైనా ఉంటే చెప్పండి. ఆల్రెడీ ఇందాక చెప్పారు, ఇంకొకసారి.
నువ్వెంత పర్ఫెక్ట్ గా చేస్తున్నావు అనేది guruvu గారు రోజు సమాధానం ఇచ్చిండో ఇయ్యలేడో వేరే సాధకుల విషయం అయితే మాకు తెలియదు. కానీ నేను ఎంత సిన్సియర్ గా మా కుటుంబంలో ఎంత ఉందో గోరింటాకే రిజల్ట్. మంచిగా పండుతుందా, ఆ నీ పంట పండుతున్నట్టు లెక్క. మంచిగా చేస్తలేవా, గోరింటాకు ఫైనల్ రిజల్ట్ ప్రతి సాధకునికి. అంటే నా నా అనుభవం నేను చెబుతున్నా. అక్కడ వేలు ముద్రలు కనిపించడము, పెరుగన్నం పెట్టినప్పుడు ఆ పెరుగన్నంలో కొంచెం మార్పులు కనిపించడము, నీళ్ళలో కొద్దిపాటి రుచిలో change, final hundred percent result marks వచ్చేది. ప్రీ ఫైనల్ ఫస్ట్ రోజు సాధనలో ఈ క్వార్టర్లీ ఎగ్జాము, సెమీ ఎగ్జామ్స్ అది అంటారు కదా, ఫస్ట్ సెమ్ సెకండ్ సెమ్, గోరింటాకు ఫైనల్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. నీకు ఏ విధంగా పూజ చేస్తున్నావు నీ చేతులు నువ్వే చూపిస్తున్నాయి. అక్కడ నీ కర్మ ఏ విధంగా ఉందనేది నీ చేతుల్లోనే చూపిస్తుంది గురువు గారు.
ఓకే స్వామి, మంచిదండి. అలాగే అమ్మవారికి శారీ ఇవ్వాలని guruvu గారు చెప్పారు, మీకు ఎలా అనిపించింది?
అవును, మా ఇంటిలోకి వచ్చినప్పుడు నువ్వు మర్యాద ఏం చేస్తున్నావు, ఒక అతిథి వచ్చినప్పుడు ఇంట్లోకి ఏ విధంగా ఇన్వైట్ చేస్తున్నావు, తనకి ఏ విధంగా మర్యాదలు చేస్తున్నావు, ఏదో టైం షోపు టప్పా ఏ విధంగా చేస్తున్నావు. గురువుగారు పెద్ద అంగు ఆర్భాటాలు చేయలే, నీకు తోచిన దాంట్లో వందలో ఒక ఒక పర్సెంట్ ఒక పర్సెంటే చెప్పి వందకు తొంభై తొమ్మిది పర్సెంట్ చెప్పలేడు. మీ అమ్మకి ఏ విధంగా కొంటావు, మీ పిల్లలకి ఏ విధంగా కొంటావు, అమ్మ అమ్మ అమ్మకి ఏ విధంగా, అమ్మ మన బాధ్యత కదా చేయాలి.
ఓకే స్వామి, ఓకే. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఈ దిష్టి తీసే కార్యక్రమం ఇప్పుడు ఫేస్ లో గ్లోలా కొంచెం తేడా కనిపించింది అమ్మవారి దగ్గర తీస్తున్నప్పుడు. ఈ దిష్టి తీసే కార్యక్రమం అనేది అక్కడ వేరే ఏదన్నా ఫంక్షన్లు అయినప్పుడు లేదా అమ్మ ఆదిశక్తికి ఈ విధంగా దిష్టి తీయడం అంటే ఏంది, అది పూర్వజన్మ సుకృత పుణ్యమే కదా ఆదిశక్తికి తీయడం అంటే.
అలాగే స్వామి, అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
మళ్ళీ సాగనంపుతున్నామే గాని బరువైన గుండెతో, బరువైన గుండెతో అయ్యో తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు ఇంత త్వరగా వాడు వెళ్ళిపోయాయని ఒక ఫీలింగ్.
ఇప్పుడు మేము అయ్యప్ప మాలేస్తామండి, ఆ నలభై ఒక్క రోజు దీక్ష చేయాలేమో, శబరికి వెళ్ళి రావాలనేమో అనుకుంటున్నాం.
అర్థమైంది స్వామి.
కానీ ఎక్కడ ఏం లేకుండా ఇంట్లో నుండే ఆ మణిదీప వర్ణను అమ్మవారిను కైలాసవాసిని ఈ విధంగా మేము కొలుచుకున్నామండి. అయితే వెళ్తున్నాను కదా, వెళ్ళి రామ్మా అని చెప్పుకున్నాం, మా కష్ట సుఖాల్లో ఉండమ్మా అని చెప్పినాం.
పిల్లల్ని ఎలా పెంచాలనేది గురువు గారు కొన్ని మాటల్లో చెప్పారు, మీకేమనిపించింది?
అది కరెక్టే కదండి, అది చెడు తొవ్వ కాదు కదా. నువ్వు ఫస్ట్ నువ్వు పాటించి పిల్లలకు చూపి. మా సనాతన ధర్మంలో వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు చూసి నువ్వు నీ జ్ఞానమే నీ చదివే, నువ్వు ఎవరిని ఎట్లుండాలి, పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, చిల్లలతో ఏ విధంగా మాట్లాడాలి, అతిథులకు ఏ విధంగా గౌరవించాలి. అమ్మవారి దీపం ఫస్ట్ మొక్కడం, పాదాలను పట్టుకోవడం నేర్చుకో. పాదాలను అన్నీ ఆమెనే, తల్లి తండ్రి గురు రూపం, నీ రూపానికి రూపకర్త అమ్మవారు, ఆ అమ్మవారు నమ్మాలి అంతే. తర్వాత అన్ని డాక్టర్ గారు మెడిసిన్స్ ఇస్తారు, ఏ విధంగా వేసుకోమని, నువ్వు వేసుకుంటే నీకే ఎనర్జీ, వేసుకోకపోతే గురువుగారు మంత్రోపదేశం ఇచ్చారు పాటించమని చేయమని చెప్పాడు. డాక్టర్ అయితే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దగ్గర నుండి మందులైతే వేయడు కదా, ఇంటి దగ్గర పోయి పాటించన్నాడు. ఈ విధంగా నువ్వు చెయ్యి. ఈ మంత్ర బీజాక్షరం అనేది ఒక ఎనర్జీ, ఒక విటామిన్స్ బాడీకి ఏ విధంగా ఎవరు ఏ విధంగా స్వీకరిస్తే ఆ విధంగా జ్ఞానజ్యోతి
ఓకే స్వామి,
ఆస్వాదించాలే గాని పండుని ఏ విధంగా అట్లా.
ఓకే ఓకే స్వామి, చాలా బాగా చెప్పారండి. గురువు గారు మంత్రదీక్ష గురించి కానీ అన్న సంతర్పణ గురించి వారి ఉద్దేశం చెప్పారు, దాని గురించి మీరేమైనా చెప్తారా? ఆ, ఓకే ఓకే స్వామి.
గురువుగారు చేసే కార్యక్రమంలో మా కర్మ కొద్దీ ఇక్కడ ఉద్యోగరీత్యా వెళ్తలేం అంతే తప్ప ఆ అది వినడము, ఆస్వాదించడం, ఫీల్ అవ్వడం అంతే.
ఓకే స్వామి, మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉంది మీకు?
అనిల్ అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు సొంత మా బ్రదర్ అయినప్పటికీ గోవర్ధన్కు ఫోన్ చేసి ఇది ఎట్లా ఇది ఎట్లా అంటే, అన్న నాకు గురువు ఇచ్చిన లిమిట్ గీత నేను దాటకూడదు, నా సొంత అన్నమైనా కానీ నా చే తను చెప్పింది నేను నేను ఇన్వాల్వ్మెంట్ కాకూడదు. నీకు ఎవరైతే గ్రూపు తను ఉన్నాడో తనతోనే మాట్లాడాలి అంతే తప్ప గురువు ఆజ్ఞ లేని ఏం చేయకూడదు, నేను ఇన్వాల్వ్ కాను, నేను చెప్పను. సరే ఏదైనా ఎక్కువ డౌట్ ఉంది గురువు గారికి మాట్లాడు, అనిల్ అన్నతో మాట్లాడు అంతే తప్ప నువ్వు సొంత అన్నం అయితే కనుక నేను చెప్పు, గురువు ఆజ్ఞ లేని నేను ఇన్వాల్వ్ కానన్నా అని చెప్పింది.
చాలా మంచిదండి. మరి గురువు గారి సపోర్ట్ ఎలా ఉంది?
చెప్తున్నా కదండి, డాక్టరు వైద్యం మందులు రాసిచ్చాడు, ఆ విటామిన్స్ నువ్వు వాడితే నీ నాలోని లోపం గుర్తించి నాకు ఆ మంత్రోపదేశం ఇచ్చిండు, నాకు చేయమని చెప్పిండు. డాక్టర్ స్లిప్ మీద మెడిసిన్స్ ఉదయం సాయంత్రం పూట చేయన్నాడు. నువ్వు స్వీకరిస్తావా, కర్మ అనుభవిస్తావా, నీ కర్మ.
డాక్టర్ గారి యొక్క గురువు గారి యొక్క mantram అమ్మ చేతి వంట, డాక్టర్ విటామిన్ ఏంది కమ్మనైన మూట.
ఓకే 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 స్వామి. లాస్ట్గా చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా, లేకపోతే బయట వాళ్ళు, లేకపోతే అడిగారు వారికి, నవరాత్రులు చేసుకునే వారికి మీరు ఇచ్చే సందేశం.
నవరాత్రులను స్వీకరించి మీ యొక్క దానికి ఏం లేదు. ఇప్పుడు ఎక్కడో గుడికి తత్వమసి, తత్వం త్వం నీలోనే, ఎక్కడో లేదు, నీలోని నువ్వు గుర్తించుకో. వేరే ఇది ఆడంబరాలతోని కాదు, త్వం నీలోనే, నీలోనే నువ్వే గుర్తించి నీ గృహంలోనే నీన్ని ఫస్ట్ నీళ్లు చక్కబెట్టుకో, నీవు చక్కబడు, తర్వాత వేరే దగ్గరకు వెళ్ళి అక్కడ వెళ్ళి ఏదో అక్కడ చేసి అన్న తరపున వంద మందికి పెట్టొచ్చిన, వెయ్యి మందికి పెట్టొచ్చిన, ఈ రోజు పొద్దంతా అడ చేసిన కదా. నీ ఈ గురువు ద్వారా వెళ్ళడం ద్వారా వేరు, వండడం వేరు, వడ్డించడం వేరు, తీయడం వేరు. నీకు ఏ కర్మ కావాలి? మంది పేపర్లలో వచ్చే పొగడ్తలు కావాలన్నా నీ యొక్క నీది మార్చుకొని ఇది చేసుకుంటావా?